అందరూ ఎలాగ ఆలోచిస్తున్నారంటే అసలు ఆ రోజు ఏం మాట్లాడుకున్నారు వీళ్ళిద్దరు
ఏది నేను జగనా?
అసెంబ్లీలో అంత సీక్రెట్గా, చెవుల్లో అంత దగ్గరగా ఏం మాట్లాడుకున్నారు అసలు అనే విషయము మీరు చెప్పే వరకు కాదు కదా, మీరు చెప్పకపోతే పాపం ఎంతమంది నిద్రలు కూడా పట్టట్లేదు.
లేదు, నేను చాలామంది చెప్పాగా, నువ్వే లేట్గా వచ్చావు నెల రోజుల తర్వాత ఇంటర్వ్యూ.
అంటే కొంచెం ఏమన్నా విశేషంగా అక్కడ ఏమన్నా మిస్ అయింది మాకు చెప్తారేమో అని.
లేదు లేదు, పెద్ద మిస్ అయింది ఇక్కడ అంతా చెప్పా. అనుకోకుండా ఆ రోజు అతను వస్తాడని కూడా నాకు తెలియదు. నేను దానికి ముందే ఇంటర్వ్యూలో కూడా చెప్పా.
అంటే చాలా ప్రేమగా మాట్లాడినట్టు, చాలా కన్సర్న్డ్గా మాట్లాడినట్టు, అంటే కోపం కనిపించలేదు. అందుకే ఏం మాట్లాడుండొచ్చు అనేది వస్తుంది అందరికి.
కోపం అంటే కోపం అనేది ఎప్పుడూ చూపెట్టుకోరు. అప్పుడు నేను ఒక ప్రతిపక్షానికి అతను నాయకుడు, హోదా ఉందా లేదా అనేది secondary, that depends on interpretation. చట్టంలో అయితే 10% మ్యాండేటరీ అని చట్టంలో లేదు. బట్ చట్టంలో లేనప్పుడు కొన్ని ప్రొసీజర్స్ని ఫాలో అవుతారు. గతంలో ఎలా జరిగేదని గతంలో ఇవ్వలా, 10% లేనప్పుడు ఇవ్వలేదు.
ఓకే. ఓకే.
ఎందుకు ఇవ్వలేదు అంటే స్పీకర్ డిస్క్రిప్షన్ అని అన్నారు. సో ఎప్పుడో సుప్రీంకోర్టు సారీ లోక్సభలో 52లో ఒక స్పీకర్ గారు ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఫస్ట్ లోక్సభలో లేదు ఆ నెంబర్ అపోజిషన్ పార్టీ లేనప్పుడు ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు.
ఓకే. ఓకే.
ఎందుకంటే కోరంకి 10% ఉండాలి లోక్సభ నడవాలి అంటే.
ఓకే.
సో ఆ కోరంకున్న 10%ని ఈ ప్రతిపక్ష హోదా కూడా అన్వయించాడు ఆయన. అది రైటా రాంగా అనేది ఇప్పుడు దాకా సుప్రీంకోర్టుకి వెళ్ళా ఎవరు. సో అది ఇంటర్ప్రిటేషను లేనప్పుడు, చట్టంలో లేనప్పుడు ఇంటర్ప్రిటేషన్ గతంలో ఉన్న ప్రొసీజర్స్ మీద వెళ్తారు కాబట్టి చాలా చోట్ల ఇవ్వాల, కొన్ని చోట్ల ఇచ్చారు స్పీకర్లు, ఎక్కువసార్లు ఇవ్వాల, లోక్సభలో ఇవ్వాల. సో కాబట్టి ప్రతిపక్ష నాయకుడు అవునా కాదా అనేది పక్కన పెడితే, ఇతను నేను రాను, హోదా ఇస్తే కానీ రాను అని చిన్నపిల్లల్లాగా మారని చేయటం నాకు నచ్చలా. ప్రతిపక్షం అనేది సభలో ఉండాలి, అప్పుడే మేమైనా జాగ్రత్తగా ఉంటాం. ఒకటి, ఇప్పుడు తప్పు చేస్తే ప్రశ్నించేవాడు ఉండాలి. అప్పుడు ఆచితూచి మేము అడుగులేస్తాం కాబట్టి తప్పులు జరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. సో అంచేత we need somebody to question us.
సో అందుకని ఆ ఉద్దేశంలో otherwise there is no point, no sense in democracy. కాబట్టి తను మరీ చిన్నపిల్లలాగా మారం చేస్తున్నాడు, నాకు హోదా కావాలి హోదా కావాలంటున్నాడని. హోదా గురించి నువ్వు బాధ అవ్వద్దు, నువ్వు కంపల్సరీగా రావాలి. సో నీకు కన్సిడరబుల్ ఓటింగ్ వచ్చింది గతంలో మా పార్టీకి, అంటే అప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను.
ఆయన చూపించని కన్సర్న్ని మీరే బాగానే చూపించినట్టున్నారు.
అతను వయసులో పిల్లోడు నాకన్నా, నేను వయసులో పెద్దవాడిని కదా,
<chuckles> అదే ఒక్కొక్కసారి ప్రేమతో కూడా ఖర్చు చూపించచ్చేమో.
అది కూడా ఉంటుంది. సంపూర్ణ రామాయణం సినిమా చూడు ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళాక, బాపు గారిది.
తప్పకుండా సార్, చూసినట్టు గుర్తు కానీ మర్చిపోయినట్టున్నా, మళ్ళీ చూస్తా.
నేను చెప్పింది గుర్తుండదు, క్లైమాక్స్ చూడు.
<chuckles> ఓకే.
రావణాసురుడు యుద్ధం చివరిలో వచ్చినప్పుడు అతని మందిరంలో బాధపడతాడు. అతను మందహాసంతో మందలిస్తున్నాడు, ప్రేమతో పరిహసిస్తున్నాడు అని రావణుని ఉద్దేశించి అనుకుంటాడు. మందహాసంతో మందలిస్తున్నాడు, ప్రేమతో పరిహసిస్తున్నాడు. అలాగే ప్రేమతో కూడా పరిహసించవచ్చేమో, మందహాసంతో మందలించవచ్చేమో నీ మాటల ప్రకారం.
కరెక్ట్.
నాకు అది గుర్తొచ్చింది.
<laughs> నాకు తెలిసి జగన్ గారు అయితే రోజు పొద్దున్న లేవంగానే ఫస్ట్ ఎవరినన్నా తలుచుకుంటారంటే మిమ్మల్ని అనుకుంటున్నాను నేను.
కానీ అందులో డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన దృష్టిలో ప్రధాన శత్రువునైతే నేనే, చంద్రబాబు నాయుడు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కానే కాదు. ప్రధాన శత్రువునైతే నేను.